హాయ్ అండి అందరికీ. ఉసిరికాయ పచ్చడి సంవత్సరం అంతా కూడా ఫ్రెష్గా రుచికరంగా ఉండాలంటే మాత్రం ఇలా చేసుకోవాల్సిందేనండి. ఇంకెందుకు లేటు, మరి చేసేసుకుందాం రండి. ముందుగా ఉసిరికాయ పచ్చడికి కావలసిన పదార్థాలు: హాఫ్ కేజీ ఉసిరికాయలు, 125 గ్రామ్స్ ఉప్పు, 100 గ్రామ్స్ పండుమిర్చి, అదేవిధంగా 100 గ్రామ్స్ చింతపండు, 1.5 స్పూను ఆవాలు, ఒక అర టీ స్పూను జీలకర్ర, పావు టీ స్పూన్ వరకు మెంతులు, వెల్లుల్లి రెబ్బలు మనకు రుచికి తగినంత వేసుకోవచ్చండి. నూనె 100 ml పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ తీసుకుంటే మంచిది. ఇంకా మనం తీసుకున్న ఉసిరికాయలను నీళ్ళతో బాగా కడిగి ఇలా తడి లేకుండా తుడుచుకొని పక్కన పెట్టేసుకోవాలి. పండు మిర్చిని కూడా తొడమ తీయక ముందే కడిగేసి ఏమాత్రం కూడా తడి లేకుండా తుడిచిన తర్వాత ఇప్పుడు తొడిమ తీసుకోవాలి. ఇప్పుడు వీటిని సగం వరకు కట్ చేసి ఒక ప్యాన్లో నూనె వేసుకొని ఒక 2 స్పూన్లంత నూనె వేసేసుకొని వీటిని ఇందులో వేసుకోవాలి. వీటిని కొంచెం దూరగా వచ్చేంత వరకు కూడా మనం వేయించుకుంటే బాగుంటుంది, కారం ఎక్కువ ఉండదు. ఇలా వేయించుకున్న వాటన్నింటిని కూడా ఒక బౌల్లో వేసేసుకొని మళ్ళీ ఇదే ప్యాన్లో కొంచెం నూనె వేసి ఉసిరికాయలన్నింటిని కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వీటిని ఒకసారి కలిపేసి కొంచెం పసుపు వేసి అటు ఇటు కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకోవాలి. ఇలా మూత పెట్టేసుకున్న తర్వాత 10-20 సెకండ్లకు ఒకసారి మంచిగా మూత గట్టిగా పట్టేసుకొని ఇట్లా చేయాలి. ఇట్లా చేస్తే లోపల ఉసిరికాయలన్నీ కూడా సమానంగా ఉడుకుతాయి, లేదంటే నల్లగా అయ్యి మాడిపోతాయి. ఇంకొకటి ఏంటంటే ఇది చేస్తున్నంతసేపు స్టవ్ను సిమ్లో మాత్రమే ఉంచుకోవాలి. ఉసిరికాయలన్నీ కూడా మంచిగా ఆవిరితోని ఉడకాలి కాబట్టి స్టవ్ను హైలో పెట్టొద్దు. హైలో పెడితే తొందరగా మాడిపోతుంది, నల్లగా అవుతాయి కాబట్టి సిమ్లో ఉంచుకోవాలి. ఇలా మొత్తం కూడా ఉడికే వరకు చేసుకోవాలి. ఒక 15 నిమిషాల తర్వాత మనం ఉసిరికాయలను ఇట్లా చూస్తే చేత్తో ఒత్తినప్పుడు ముక్కలు చూడండి ఎలా మెత్తగా అయినాయో, అట్లా అనిపించాలన్నట్టు చేతికి అంటుకోవాలి. అట్లా అయ్యేంత వరకు కూడా మంచిగా వేయించుకోవాలి.
ఇప్పుడు మరొక బౌల్లో ఆవాలు, జీలకర్ర, మెంతులు ఈ మూడు కలిపి కూడా కొంచెం గోరువెచ్చగా వేయించుకోవాలి. వేయించుకొని ఇలా పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక చిన్న బౌల్లో చింతపండు తీసుకొని వాటర్ పోసుకొని మంచిగా నానబెట్టుకొని ఉడకబెట్టాలి. తర్వాత మనం వేయించుకున్న మిరపకాయలు, అదేవిధంగా ఉడికించిన చింతపండు, మనం తీసుకున్న ఉప్పులో సగం ఉప్పు వేసి అవన్నింటిని కూడా మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకోవాలి. మామూలుగా పచ్చళ్ళకైతే నువ్వుల నూనె కానీ పల్లి నూనె కానీ బాగుంటుంది, కానీ నేను ఇప్పుడు మాత్రం సన్ఫ్లవర్ ఆయిలే తీసుకుంటున్నాను. ఇది మొత్తం తీసుకొని వేడి అయిన తర్వాత ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపటాని పైకి వచ్చిన తర్వాత ఇప్పుడు మెంతులు వేసుకోవాలి. తర్వాత జీలకర్ర వేసుకోవాలి. ఆ తర్వాత 4-5 ఎండుమిర్చి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పెట్టుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత వెల్లుల్లి ముద్ద అది కొంచెం వేసుకోవాలి. అయితే ముందుగా వేడున్నప్పుడు వేస్తే అది మొత్తం కూడా మాడిపోతుంది. కొంచెం చల్లగా అయిన తర్వాత మాత్రమే వేసుకొని మళ్ళీ ఇప్పుడు స్టవ్ ముట్టించుకోవాలి. ఇప్పుడు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఇంకా ఇంతకుముందు పట్టి ఉంచుకున్న పేస్ట్ వేసి బాగా ఫ్రై లాగా చేయాలి. ఆయిల్ మొత్తం కూడా పైకి రావాలి. అలా వచ్చేంత వరకు కూడా ఇలాగే తిప్పుతూ ఉండాలి. పూర్తిగా నూనె మొత్తం పైకి వచ్చిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న పౌడర్ అదంతా కూడా ఇప్పుడు వేసి కలపాలి. ముందుగానే వేస్తే ఏమవుతుందంటే అంతా మాడిపోతుంది, దాని ఫ్లేవర్ అంతా పోతుంది. కాబట్టి అయిపోయిన తర్వాతనే వేయాలి. వేసిన తర్వాత ఇప్పుడు ఉప్పు కూడా వేసుకొని మంచిగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత మొత్తం నూనె చల్లగా అయిన తర్వాత ఇప్పుడు ఉసిరికాయలు, అదేవిధంగా వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కలపాలి. అంతేనండి. పచ్చళ్ళు ఎప్పుడు కూడా ఇట్లాంటి జార్లో కానీ లేదంటే సీసా బాటిల్లో కానీ మాత్రమే పెట్టుకోవాలి. వేడి ఉండదు కాబట్టి, చల్లగా ఉంటుంది కాబట్టి పచ్చడి బాగుంటుంది. ఎప్పటికీ కూడా నల్లగా కాదు. వేడి ఉన్నప్పుడు మాత్రమే పచ్చళ్ళు నల్లగా అవుతాయండి. ఇంకొకటి, ఉసిరికాయ పచ్చడి ఎప్పుడు కూడా టేస్టీగా ఫ్రెష్గా ఉండాలంటే మాత్రం ఇలా అయిన ముక్కలన్నింటినీ కూడా ఎన్ని తీసుకుంటే అన్ని, కేజీ కానీ 2 కేజీలు కానీ 3 కేజీలు కానీ తీసుకుంటే కనుక ఒక కేజీకి 250 గ్రామ్స్ ఉప్పు వేసుకొని ఒక సీసా బాటిల్లో పెట్టేసుకోవాలండి. తర్వాత మనకు వీలైనప్పుడల్లా మిగిలినవన్నీ కూడా వేసేసుకొని హాయిగా పోపు పెట్టుకోవాలి. ఇది సంవత్సరం వరకు కూడా నిల్వ ఉంచుకోవచ్చండి.
Thanks అండి ఇప్పటి వరకు ఈ వీడియో మీరు చూసినందుకు. ఈ ఛానల్ని ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. అది నాకు సపోర్ట్ అవుతుందండి. Thank you అండి.